Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా కూకట్పల్లి నుంచి టువర్డ్స్ నిజాంపేట్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న విల్లా సొసైటీలో మనకు ల్యాండ్ ప్రైస్కే ఒక రీసేల్ డ్యూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ విల్లా యొక్క టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 223 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది యాక్చువల్గా ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా. వీళ్ళు ఫారిన్లో సెటిల్ అయ్యి రీసెంట్గానే ఇండియాకి వచ్చారు. ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి 10 years అయిందండి. ఇందులో ఆక్యుపెన్సీ జరగలేదు, బ్రాండ్ న్యూ కండిషన్లోనే. అండ్ ప్రాపర్టీకి సంబంధించి మనకు ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకొని ఈ విల్లా ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. అండ్ ఈ సేల్కున్న విల్లా యొక్క property condition, approach road, inside floor plan అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నానండి. అండ్ మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా సొసైటీలోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ మెయిన్ నిజాంపేట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక 30 to 40 meters అండి. మెయిన్ రోడ్ నుంచి థర్డ్ ప్లాట్ అవుతుంది. అండ్ మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న విల్లా సొసైటీలోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉందండి. బ్రాండ్ న్యూ విల్లా కాకపోతే ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి 10 years old. ఇప్పటి వరకు టెనెంట్స్కి కానీ ఓనర్స్ కానీ ఆక్యుపెన్సీ జరగలేదు. ప్రాపర్టీ ఓనర్స్ ఫారిన్లో సెటిల్ అయ్యి రీసెంట్గానే ఇండియాకి వచ్చారు. ఈ ప్రాపర్టీని మనకు సేల్ చేసి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ని షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఈ ప్రాపర్టీని మనకు 10 years old కాబట్టి యూజ్ చేయలేదు కాబట్టి ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకుని సేల్ చేస్తున్నారండి. నిజాంపేట్ లొకేషన్లో ఇటువంటి ప్రాపర్టీ ఛాన్స్ ప్రాపర్టీ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకు విల్లా కండిషన్ వచ్చేసి మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. 223 square yards, plot facing వచ్చేసి south facing అండి. బట్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం east facing provide చేశారు. G+1 ground లెవెల్లో మనకు living area, dining space, guest bedroom, మనకు common washroom and kitchen area, utility space అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఈ విల్లా సొసైటీలో ఉన్న విల్లాస్ అన్నింటిలోనూ రెసిడెంట్స్ ఆల్రెడీ స్టే చేస్తున్నారండి. ఇది ఒక విల్లా యూనిట్ మాత్రమే మనకి ఇన్వెస్టర్ కింద హోల్డ్ చేసి పెట్టారు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పి. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లోరింగ్ అంతా మన కంప్లీట్గా గ్రానైట్ ఫ్లోరింగే ఉందండి. ప్రెజర్ మనకి ఈ విల్లాని యాస్టీస్గా యూజ్ చేసుకోవాలి అనుకుంటే ఇంకొక 20 years దాకా ఎటువంటి ఇబ్బంది లేదండి. కేవలం మనకు ప్లంబింగ్ కొన్ని చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. బేసిక్ మనకు విల్లాకి సంబంధించి ఏదైనా బేసిక్ వర్క్ అని చేయించుకుంటే టెనెంట్ ఆక్యుపెన్సీ కూడా జరుగుతుందండి. ఈ లొకేషన్లో మనకు రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంటుంది. ఇది ఆపోజిట్ విల్లాస్ ఈ విల్లాకి సంబంధించి.
అండ్ అప్రోచ్ రోడ్ వచ్చేసి సిసి రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ మనకు మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 2507 స్క్వేర్ ఫీట్ అండి. 2507 స్క్వేర్ ఫీటు, 223 గజాలండి ల్యాండ్ ఏరియా వచ్చేసి. ల్యాండ్ విల్లా Facing వచ్చేసి సౌత్, మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్గా మనకు కన్సిడర్ చేయొచ్చు. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు, స్టేర్స్ కింద ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ బెడ్రూమ్కి టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అన్ని వాష్రూమ్స్ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ప్లంబింగ్ పరంగా మనకు ఏమైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ చాయిస్ తగ్గట్టుగా. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి bank loan facility కూడా అవైలబుల్ ఉంది. Property age just 10 years old అండి. అయినా కూడా ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకొని సేల్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ వాల్యుయేషన్ ఏమి యాడ్ చేయడం లేదు. ఇది స్టేర్స్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. అండ్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ అనేది ఈ ప్రాపర్టీకి అవైలబుల్ ఉందండి. వాటర్ స్టోరేజ్కి సంప్ కూడా అవైలబుల్ ఉంది. సఫిషియంట్ వాటర్ సప్లై అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఈ విల్లా సొసైటీలో. ఇదంతా మన కామన్ ఏరియా అండి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలోనే మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది పూజా గది స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ పూజా గది పక్కనే మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. 223 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో మనకు front side and back side సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. అందువల్ల మనకు వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది కిడ్స్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజు స్పేషియస్గా ఉంది. వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇది మన కామన్ ఏరియాలో కూడా మనకు ఒక విండో అనేది ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు stand alone semi gated, gated apartments locate అయి ఉన్నాయండి. ఈ విల్లా సొసైటీ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు సత్యం వ్యాలీ అంటారు. మనకు ఒక 12 years 13 years back establish అయింది ఈ సొసైటీ వచ్చేసి. మన కమ్యూనిటీస్ కింద సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అండ్ సొసైటీకి సంబంధించి మెయింటెనెన్స్ కూడా ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
ఈ విల్లాకి ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వచ్చేటట్టు ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అనేది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ బ్యాక్ సైడ్ మనకు బాల్కనీ, సిట్అవుట్ బాల్కనీ సపరేట్గా కామన్ హాల్కి కనెక్టెడ్గా ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ, సిట్అవుట్ బాల్కనీ. ఇది మనకు చూడండి విల్లా సొసైటీ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి. ఎక్కువగా పెద్దగా డిస్టర్బెన్స్ ఉండదు ఈ లొకాలిటీలో. మెయిన్ రోడ్కి మూడో బిట్టే, థర్డ్ ప్లాటే. అండ్ ఫ్యూచర్లో మనకు ఒకవేళ సెమీ కమర్షియల్గా కూడా ఈ ప్రాపర్టీని యూజ్ చేసుకోవచ్చు. మంచి ల్యాండ్ వాల్యూని బేస్ చేసుకొని పర్చేస్ చేసుకున్నా కానీ మనకు మంచి అప్రిషియేషన్ వాల్యూ అనేది వస్తుందండి. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి, కంప్లీట్ టెర్రస్ ఏరియాకి. అండ్ మనకి విల్లా ప్రాపర్టీలో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు టెర్రస్ ఏరియాలో సర్వెంట్ రూమ్కి తగ్గట్టుగా స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ ఏరియాలో కూడా మనకు ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక స్టోర్ రూమ్ అవైలబుల్ ఉంది. ఇన్కేస్ సర్వెంట్ రూమ్ తగ్గట్టుగా ఏదైనా స్పేస్ కావాలి అనుకుంటే టెర్రస్ ఏరియా అనేది దానికి సూటబుల్గా ఉందండి. ఈ కంప్లీట్గా ఏదైతే ఓపెన్ స్పేస్ ఉందో ఇదంతా ప్రీఫ్యాబ్రికేటెడ్ తోటి కవర్ చేసి మనకు అడిషనల్ స్పేస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకొని మనకు హైబ్రిడ్ మీటరింగ్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఇది స్టోర్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మన టెర్రస్ ఏరియా మనకి ఏమైనా ఫ్లోర్ ప్లాన్ చేంజెస్ కావాలనుకుంటే చేసుకోవచ్చు. ఒకవేళ సర్వెంట్ రూమ్ కావాలంటే ఈ రూమ్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. టెర్రస్ ఏరియాలో ఏదైనా ఈవెంట్ చేసుకోవాలనుకున్నా కానీ లేదా ఓపెన్ జిమ్ ఫెసిలిటీ ఎలాంటిది ఏమైనా ఇన్స్టాల్ చేసుకోవాలనుకున్నా కానీ స్పేస్ అయితే దానికి సూటబుల్గా ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.